నమస్కారం గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వరియులు శ్రీ చంద్రశేఖరరావు గారి కుమార్తె సోదర సమాన్లు కవిత గారు ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడుతుంటే చూశాను అమ్మ నిన్ను రెండు క్వశ్చన్లు వేద్దాం అనుకుంటున్నాను తప్పుగా అనుకోకు ఎందుకంటే ఆగా మాట్లా అడగకపోతే నేను నాకు ఎజిడిటీ వస్తుంది అందుకని నేను అడుగుతున్నాను గత పది సంవత్సరాలుగా గుర్తురాని మీ గుర్తు గుర్తురావటం చాలా సంతోషం గత పది సంవత్సరాల నుంచి ఏ రోజు బీసీల గురించి కానీ ఎవరి గురించి మాట్లాడిన మీరు మాట్లాడటం ఆనందం కానీ రేవంత్ రెడ్డి గారు పరిపాలన తెలంగాణ రాష్ట్రం మొత్తం తెలంగాణ ప్రజలు మొత్తం కాంగ్రెస్ పరిపాలన రేవంత్ రెడ్డి గారు పరిపాలన మెచ్చుకుంటున్నారు అది మీకు నచ్చదు అది వాస్తవం మీరు జాగృతి తల్లి కానీ మమ్మల్ని జాగ్రత్తగా చూడండి తల్లి అమ్మా ఈరోజు ఒక కుటుంబం నుంచి ఇద్దరిద్దరు ఉన్నారు మా కాంగ్రెస్ పార్టీలని అని చెప్పారు ఏమ్మా గౌరవ నరసిండ్డి గారు మంత్రి పదవిలో ఉండి ఎన్నో పదవులు అనుభవించి ఆయన ఓ ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొనడానికి పోతే ఆయన్ని ఆయన కొడుకుల్ని అప్పటి నక్సలెట్లు దారుణంగా చంపేయటం జరిగింది ఇన్ని రోజుల తర్వాత వాళ్ళ మనవరాలు పదవులో రావటం తప్ప అమ్మ వాళ్ళ కొడుకునే కదమ్మా మీరు మా పార్టీలో గెలిస్తే లాక్కొని మీరు ఎమ్మెల్సీగా పెట్టుకున్నారు ఎమ్మెల్యేగా పెట్టుకున్నారు అది తప్పు కదా శ్రీపాదరావు గారు దుద్దిళ్ళ శ్రీద శ్రీపాదరావు గారు స్పీకర్గా ఉన్నప్పుడు ఏదో కార్యక్రమ పాదరు వస్తుంటే నక్సలెటిల్స్ దారుణంగా చంపేశారు తర్వాత నక్సల్స్ కూడా మేము తప్పు చేసామని చెప్పారు తర్వాత వాళ్ళు కొడుకు రావడం తప్ప అట్లయితే తెలంగాణ కోసం ఎంతోమంది పోరాడితే గాని మీరు నాన్నగారు మీ అన్నయ్య గారు మీ బావగారు మీ తమ్ముడు సంతోష్ గారు వినోద్రావు గారు ఆరావు గారు ఇంకోరావు గారు ఇంకొంగోరావు గారు ఇంకేదేదో రావు గారు ఇంతమంది మీరు ముఖ్యమైన పాత్రలని పోషించి మీరు తెలంగాణను మాత్రం తోసుకోవటం తప్పలేదా అమ్మా న్యాయమంతా లేదు నీకు కాంగ్రెస్ పార్టీని విమర్శించొద్దమ్మా నువ్వు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు ఎంతో చేస్తుంది తెలంగాణ ఇచ్చింది మీరు మాట్లాడితే రేవంత్ రెడ్డి గారిని కాన్బా పోతుంటే ట్రాఫిక్ చేయమోతుంది ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు ముఖ్యమంత్రి గారు ప్రజల్లో ఉండే ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు సెక్రటరీ పోవాలి ప్రతిరోజు రావాలి తిరగాలి తొమ్మిది మంది ఏనమ్మా ఎప్పుడన్నా ఒకసారి అమావాస్ కో ఉన్నానుకో బయటకు వస్తే ముఖ్యమంత్రి గారు ఆయన ప్రగతి భవన్లో ముందు జేఆర్సీ ఫంక్షన్ హాల్ పోయి ఇక్కడికి వస్తుంటే అక్కడి నుంచి ఇక్కడ దాకా రోడ్ ఆపేసేవారు అంటే మీరు బయటికి రారు బయటకు వస్తే ముఖ్యమంత్రి గారిని తిరగొద్దు అంటున్నారు ఏం చేయమంటారమ్మా ఎట్లా చేద్దామని చెప్పండి మీరు మీరు మంచి సలహాలు ఇవ్వండి ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారు మీరు బయటికి రావద్దు రేవంత్ రెడ్డి గారు మీరు ప్రజాపాలన చేయొద్దు రేవంత్ రెడ్డి గారు మీరు జనాన్ని కలవద్దు రేవంత్ రెడ్డి గారు మీరు బయటకు వస్తే పబ్లిక్ ఇబ్బంది అవుతుందని చెప్పండి అట్లాగే మీకు జ్యోతిరా గారి పూలే గారి మీద అభిమానం రావటం చాలా ఆనందం అమ్మా అట్లాగే మీరు మహానుభావుడు గద్దర్ గారు గద్దర్ గారిని మీరు ఇచ్చిన గౌరవానికి తెలంగాణ ప్రజలు మీరు ఇచ్చిన గౌరవం మర్చిపోరమ్మా గద్దర్ గారిని మీరు ఆయన బతికుండగా మీరు చంపేశారమ్మా మీ గేటు పెట్టి నుంచోపెట్టింది ఆయన చనిపోయినా కూడా గదరానని మా పార్టీ మాకు ఏమంత మా కాంగ్రెస్ ప్రభుత్వం బతికించిందమ్మా తరతరాలు బతికించిందమ్మా సినీ అవార్డుల పేరుతో కాలేజీల మీద పేరుతో విగ్రహాల పేరుతో అది బా ఆంధ్ర తెలంగాణ ప్రజలందరూ కూడా ఈరోజు దాన్ని గర్వంగా చెప్పుకుంటున్నారు తల్లి జానారెడ్డి గారు రాజకీయాలు తప్పుకొని ఆయన కొడుకు అవకాశం ఇచ్చారు తప్ప మీరు ముఖ్యమంత్రిగా కానీ మీరు అన్ని పదవులు అనుభవించి శాసించి ప్రతి ఒక్క మంత్రిని డమ్మీ చేసి అప్పటి హోంమంత్రి మహమూద్ అలీ గారు చెప్పే కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ కూడా కానీ మీరు చేయించారు మీరు రాష్ట్రాన్ని మీ కబంధాస్త్రాల్లో పెట్టుకొని రాష్ట్రాన్ని శాసించి రాష్ట్రాన్ని దోచుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఏడు లక్షల కోట్లు అప్పులు చేసిన మీరు కొన్ని వేల ఎకరాల భూమిని బకాసురులాగా మింగేసిన మీరు ఏ డిపార్ట్మెంట్లో పోయినా అన్ని లొట్టలు చేసిన మీరు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించడం ఎంత మట్టికి న్యాయం తల్లి మీకు చెప్పమ్మా నీకు చేతులతో దండం పెడుతున్నా నువ్వు నమ్మే భగవంతుడు సాక్షిగా నీ తల్లిదండ్రులు సాక్షిగా నువ్వు అక్కర సంపాదన సంపదించదమ్మా ఒక ఆడబిడ్డవి నీ మీద లిక్కర్ స్కామ్ రావటం మీ తల్లిదండ్రులకు ఎంత అవమానం అమ్మా మీ తల్లి ఎంత క్షోభపడి ఉంటుందమ్మా నీ వల్ల ఆ తల్లి మహాతల్లి నీ గురించి ఎంత బాధపడుంటుందమ్మా నేను ఇట్లాంటి బిడ్డను ఎందుకు గానానని ఎంత బాధపడుతుంది